అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఒక 3-4 రోజులు పెట్టి వీడియోలు రావట్లేదండి. కొంచెం పర్సనల్స్ పని మీద బిజీగా ఉండి వీడియోలు అనేది పెట్టలేదు. అయితే ఈరోజు సండే రోజు వ్లాగు సండే రోజు పోస్ట్ చేసేస్తున్నాను. యాజ్ యూజువల్ రొటీన్. వన్ ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటంటే తుడుచుకునేది తోముకునేది చూపించొద్దని. మరి వ్లాగ్ అంటే తోముకునేది తుడుచుకునేది అన్నీ ఉంటాయి కదండి. ఉదయం లేచిన దగ్గర నుంచి వ్లాగ్ అనేది ఏంటి, వ్లాగ్లో మొత్తం చూపించాలి కదా. సర్లే వీడియోలో చెప్దాంలే అని ఊరుకున్నాను. ఈరోజు ఏంటంటే అండి, వరినూక నేను పచ్చిమిరకాయలు వేయకుండా ఎండుమిరకాయలు వేసి చేస్తున్నాను అనమాట. వరినూక ఉప్మా ఇలా ఎండుమిరకాయలు వేసి ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో పెసరపప్పు చెక్కి వేసుకున్నా కూడా బాగుంటుందండి. యాజ్ యూజువల్ ఉప్మా అంటే అందరికీ తెలిసిందే కదా. ఒక 2 పర్సన్స్కే చేస్తున్నాను, ఎక్కువ మందికి కాదు. ఎందుకంటే నాకు ఇద్దరే ఉన్నారు ఇంట్లో, చిన్నోడు, ముగ్గురికే కాబట్టి సింపుల్గా చేసేసుకున్నాను. తర్వాత ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే పెద్ద బొచ్చు అండి. బొచ్చు పులుసు ఫ్రై రెండు చేస్తున్నాను. స్పెషల్ చేపల పులుసు అండి. నేను పెట్టే విధంగా కాకుండా వేరేగా ఈరోజు కొత్త రకంగా చూస్తున్నాను. నేను ఒకళ్ళ ఛానల్లో చూశాను, దాన్ని కొంచెం నాకు అనుకూలంగా చేశాను. టేస్ట్ అనేది ఎలా వస్తుందని. ఫస్ట్ మెంతులు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఒక చిటికెడు ఆవాలు చక్కగా ఫ్రై చేసుకునండి. నేను దాన్ని రోట్లో దంచుకుందామని పక్కన పెట్టాను. తర్వాత ఒక కేజీన్నర చేపలు ఉంటాయండి ఇవి. ఇందులో ఈ మంచి ముక్కలు ఒక 3 ముక్కలు తీసి పక్కన పెట్టాను ఫ్రై కోసమని. అవి కూడా మసాలాలు పట్టిస్తాను, చూపిస్తాను. ఇప్పుడు దీనికి సరిపడగా ఉప్పు, కారం, ఒక పెద్ద సైజు ఒక 100 గ్రాముల చింతపండు అనుకోండి, గుజ్జు తీసి పోసి చేపల్లో పులుసు నేను పక్కన పెట్టానండి. ఎందుకంటే ఇది నాంతదని. లేదండి ఈరోజు కొత్త రకంగా చేస్తున్నానని ఇందులో మామిడికాయ కూడా వేస్తాను. తర్వాత ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం రోట్లో దంచామనుకోండి చక్కగా. నా దగ్గర బండలేదండి, కాకపోతే అందులో ఉన్న రాయితోనే నేను దంచుకుంటున్నాను. వేడిగా ఉన్నాయి కదండి, చక్కగా పొడి అనేది భలే అయిపోయిందండి. చూద్దాం పులుసు అనేది ఎలా వచ్చిందో ఎండింగ్లో చెప్తాను మీకు టేస్టు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా పెడతారు కదా, సరే ట్రై చేద్దాం చూద్దాం చెప్తున్నారు కదా అని చూశాను. నేనైతే ఎప్పుడు ఉల్లిపాయ ముద్ద చేసుకుంటానండి, కానీ ఈరోజు వాళ్ళు చెప్పినట్టు చేద్దాం కదా అని ఒక ఉల్లిపాయ పెద్ద సైజు పేస్ట్ చేశాను, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసాను, కొంచెం మార్చాను అనమాట అండి. టేస్ట్ అయితే బాగుంటుందా బాగోదా అని. చేప ముక్కల్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, నేను వేసాను. మాకు ఆ టేస్ట్ అలవాటు కాబట్టి అది లేకపోతే తిన్నట్టు అనిపించదు. చక్కగా ఉల్లిపాయలు అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ఉల్లిపాయ పేస్ట్ చేశాను కదండి, ఆ ఉల్లిపాయ వేసాను. వేసి అది ఇది కలిపి మనకి నూనె వదిలే వరకు చక్కగా దోరగా వేపుకోవాలండి. అలా దోరగా వేగిన తర్వాత మనకి ఉల్లిపాయ అనేది వేగితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర ఇది ఒక్కటి ఉందండి, ఇది నాటుకాయే, దీన్ని సిరికి రసం అంటారు, జీడితోనే ఉందండి. దాన్ని తొక్కతోనే ముక్కలు కోసేసుకున్నాను నేను. తర్వాత ఉప్పు కారం చింతపండు పులుసు పోసి పెట్టుకున్నాను కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఇందులోనే వేసేసి ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గినాయి కదండి, ఈ టైంలో పులుసు పోసాను. చూసారు కదా ముక్క ఎంత సైజు ఉందో, పెద్ద పెద్ద సైజు. ఇలా మరిగే టైంలో చక్కగా ఘాటు పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఒక ఘాటు పెట్టుకుంటే పులుసు అందులోకి వెళ్ళి మిరగాయ తినడానికి టేస్ట్ బాగుంటుందండి. తొక్కతో కోసిన మామిడికాయలు వేసాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న పొడి ఉంది కదండి, అది కూడా వేసేస్తున్నాను. సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను మీకు, చూస్తూ ఉండండి. పులుసు అనేది ఎంత ఎలాగుంది, బాగుందా బాగోలేదా అనేది మీకు ఎండింగ్లో చెప్తాను. చూసారు కదా ముక్కలు పెద్ద సైజు ముక్కలు అనమాట అండి, ముద్ర చేప. చక్కగా ఇప్పుడు పులుసు ఒక 15 నిమిషాలు మరిగితే మనకి దగ్గరగా వచ్చేస్తుంది, సరిపోద్దండి. మీరు పలసగా తింటే కొంచెం నీళ్ళ దింపుకోండి, కొంచెం చిక్కగా తింటే కొంచెం గట్టిగా దింపుకోండి. మీరు తినేదాన్ని బట్టి పులుసు అనేది దింపుకోండి. మాకైతే చిక్కగానే ఉండాలి కాబట్టి నేనైతే దగ్గరికి వచ్చిన తర్వాతే దింపుతానండి. నూనె అది బాగా తీరిన తర్వాత ఫ్రెష్ కొత్తిమీర దంచానండి. ఫ్రెష్ కొత్తిమీర, సారీ అండి దంచడం కాదు, తరిగాను, తరిగి వేసాను. ఇప్పుడు చూడండి పులుసు అనేది బాగా మరిగిపోయింది, చాలా బాగుందండి టేస్ట్ అయితేని. నేను తర్వాత ఇప్పుడు అన్నంలో తినలేదు, టేస్ట్ చూసాను, బాగుంది. అన్నంలో కూడా వేసుకుని మీకు టేస్ట్ సూపర్గా ఉందా యావరేజ్గా ఉందా ఎలా ఉన్నదని కూడా నేను చెప్తాను. తర్వాత 3 ముక్కలు తీసుకున్నానండి అందులో నేను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు, ఆ కారం మొన్న మసాలా కారం తయారు చేశాను కదండి నాన్ వెజ్ ఫ్రైలు కానీ, మసాలాల్లో ఎండుమిరగాయలు అన్నీ వేసి అది ఒకటి వేసుకుంటే మన కారం వేరేగా వేయాల్సిన పని లేదండి. కారము, ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలక్కాయ, చెక్క అన్నీ అందులోనే ఉన్నాయి ఆ కారంలోనే. అదొక్కటి వేసుకుంటే మనం నాన్ వెజ్ ఫ్రైలు దేనికైనా దాని క్వాంటిటీని బట్టి చక్కగా సరిపోద్దండి. మనం ప్రత్యేకంగా కారం వేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు కారం చేయడం చూపించాను కానీ రెసిపీ షేర్ చేయలేదు.
ఈ రెసిపీలో చూపిద్దాం కదా అని ఆ కారం వేసానండి. చేపల టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయండి. వేపుడు ముక్కలు అద్దరిపోయి. తర్వాత కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నానండి, ఎంత పెట్టుకోలేదు, ఒక 100 గ్రాములు. మళ్ళీ నూనె వేస్ట్ అయిపోతుంది కదండి. చక్కగా వాటిని అలా వదిలేస్తే ఎర్రగా దోరగా వేగాలండి. ఇందులో నేను ఎటువంటి పొడి పిండి ఏది వేయలేదండి. ఓన్లీ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, కారం మసాలా పొడి అవే వేసానండి. ఓన్లీ అవే వేసి వేపాను, సూపర్గా వచ్చినాయండి. ఇక్కడ నిమ్మకాయ పిండుకొని చక్కగా ఉల్లిపాయ నంచుకుని తింటే ఉంటుంది నా సాంబరంగా, సూపర్గా ఉంటాయండి ముక్కలు. తర్వాత నీసు వండితే నాకు చాలా ఎలర్జీ అండి, ఇష్టం ఉండదు. అందులో చేపలంటే ముందే చిరాకు. దానివల్ల నేను పొయ్యి అంతా నీట్గా కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఒక ట్రిప్పు షేర్ చేస్తానండి. ఏంటంటే ఇప్పుడు మనం బర్నర్స్ ఉంటాయి కదా, బర్నర్స్లో నీళ్ళు వెళ్ళిపోతే పొయ్యి అనేది తొందరగా పాడైపోతుంది. నేను ఇదివరకు పొయ్యి అయితే అలానే చేశానండి. బర్నర్స్ మీద వాటర్ పోసేసేదాన్ని, దానివల్ల పొయ్యి అనేది పాడైపోయింది. అలా అయినా నేను 20 సంవత్సరాలు వాడానండి పొయ్యి. సర్లే అంత బర్నర్స్ పోతాయని దాని మీద ఒకటి దీని మీద ఒకటి కప్పులు పెట్టానండి. ఒకటి ఎర్రది, ఒకటి వైట్ది, రెండు ఒకటే కలర్ పెట్టలేదు. నా చేతికి ఏది వస్తే అది పెట్టేశాను. మళ్ళీ ఒక దాని మీద పెట్టలేదని అనుకుంటారు మీరు. శుభ్రంగా కడిగేసి నీట్గా కొంచెం పొయ్యి వెనకాల కూడా పులుసు అది చిందుద్ది కదండి. కడిగేసిన తర్వాత నీట్గా వైపర్ పెట్టేసి లాగేస్తున్నాను వాటర్ అనేది. ఆ తర్వాత పొయ్యి అంతా టిష్యూ పెట్టి తుడిచేస్తాను. అంటే మెత్తని క్లాత్ ఎక్కడ ఉంది నెతికి తేవాలనేసి ఒక టిష్యూ పెట్టి పొయ్యి అయితే తుడిచేసుకుంటున్నాను. టిష్యూ అయితే స్మూత్గా ఉంటుంది కదా. గాజు స్టవ్ కాబట్టి నేను స్పాంజీతోనే కడిగానండి, పీస్ అది పెట్టలేదు, గీతలు పడిపోతాయి అని. తర్వాత చుట్టూరు ఉంటుంది కదా, చుట్టూరు తడి అయితే నేను ఒక క్లాత్తో తుడిచేస్తున్నాను. అప్పుడు తొందరగా ఈగలు, దోమలు, చిన్న చిన్న నుసి పురుగులు ఇలాంటివి ఏమీ రావండి. అలా తడి లేకుండా చూసుకుంటే, తడి ఉంటే చిన్న చిన్న నుసి పురుగులు మూసేస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇంకా యాజ్ యూజువల్ గిన్నెలు ఉంటాయి కదండి, గిన్నెలు తోమేస్తున్నాను. ఇప్పుడు వ్లాగ్ అన్న తర్వాత గిన్నెలు తోమడం, తొడ్డం ఇటువంటివి లేకపోతే ఇంక వ్లాగ్ ఏముందండి. మొత్తం యాజ్ it is మనం ఏది చేస్తే అదే చూపించాలి కదా. ఏ టైంకి ఎలా చేసుకోవాలనేది మనం చెప్పడం వల్ల వేరే వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అలా చెప్తానండి నేను. అయితే ఇప్పుడు ఉన్నాము, ఆ సింక్లో గిన్నెలు వదిలేసి అలా ఫోన్లో వెళ్దాము బద్ధకంగా ఉందామని అనుకున్నాం అనుకో, చిరాగ్గా ఉంటుందండి. నాకు యూజ్ అవుతుంది కాబట్టి మీకు చెప్తున్నాను. నేనైతే వెంటనే పొయ్యి ఆ గిన్నెలు అన్నీ నీట్గా చేసేసుకుంటానండి. చేసేసుకున్న తర్వాత అప్పుడు ఫ్రెష్గా వెళ్ళి స్నానం చేసి వచ్చి భోజనం చేస్తాను. ఇంకొకటండి, గాజు స్టవ్ కదా, వేడి వేడి మీద వాటర్ పోయకండి. అందులోకి ఇప్పుడు పొయ్యి ఒకటి పేలిపోతుందని చెప్తున్నారు అందరూను.
చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను చిన్నదే కదా అని తీసుకున్నాను. నెక్స్ట్ టైం 4 బర్నర్లది స్టీల్ స్టవ్ తీసుకుంటానండి, స్ట్రాంగ్గా ఉన్నది. నేను చెప్తుంటే భయం వేస్తూ ఉందండి. నీట్గా అయిపోయినాయండి అన్నీని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉంటాయి. వేపుడు ముక్క తింటున్నానండి, నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ నంచుకుని సూపర్గా ఉంది. తర్వాత పులుసు వేసుకున్నాను, పులుసులో ముక్క తిన్నాను. ఈ పులుసు అయితే నేను పెట్టే పులుసులా లేదండి, టేస్ట్ వేరేగా ఉంది. బాయ్ అండి.